Welcome to J P Andhra Pradesh news.
Sir నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. ఫస్ట్ టైము మన తెలుగులో ఒక దేశభక్తి మూవీ ఒక బడా హీరో డీ గ్లామర్తో రావడం, ప్రపంచ వరల్డ్ వైడ్ మొత్తం కూడా ఈరోజు మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు సునామీతో ఈరోజు కర్ణాటక, తమిళ్, హిందీ అన్నింటిలో కూడా సార్. సార్ ఈరోజు ఈ యొక్క దేశభక్తి మూవీ పైన కొద్ది నిమిషాలలో
ఏమీ లేనప్పుడే సునామీ సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మా అన్నయ్యకి పది సంవత్సరాలు హిట్ లేకపోతే గబ్బర్ సింగ్ సినిమాతోటి మొట్టమొదటిసారిగా వంద కోట్లు దాటిన సినిమా ఏదంటే గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్ తో మేము వంద కోట్లు వచ్చింది. ఏ రోజు కూడా మా అన్నయ్యకి ఫ్యాన్స్ పరంగా తక్కువ లేదు. ఏ రోజైనా ఎన్ని హిట్లు ఫ్లాపులు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా ఉంటున్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి యూనిక్ ఫ్యాన్స్ తోటి ఫ్యాన్స్ అన్నం కూడా కూడా ఆయన తమ్ముళ్ళు మేమందరమే. మా అన్నయ్యని ఎవరేమన్నా కానీ ఊరుకునేది లేదు. మా అన్నయ్య తోటి ఎప్పుడు ఉంటాం. హరిహర వీరమల్లు ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తుంది. రాబోయే రోజుల్లో ఓజీ కూడా ఇంతకన్నా గొప్ప విజయం సాధిస్తుంది. జై జనసేన, జై హింద్.
సినిమా ఎలా ఉండిపోతుంది సార్?
ఈరోజు మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఇక్కడ చూస్తున్నారు అన్నయ్య గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది. సినిమా ఖచ్చితంగా చాలా మంచి పేరు తెచ్చుకుంటుంది. అలాగే హిందూ భావజాలంతో ఆయన పురుగుపుచ్చువంటి సినిమాలాగా చెప్తున్నారు. ఆ రోజు ఏదైతే ఉందో మొఘల సామ్రాజ్యం అప్పుడు భారతీయులు ఎదుర్కొన్న సమస్యల గురించి నేను ఈ సినిమాలో తీయడం జరిగిందని చెప్పారు. కాబట్టి అప్పుడు నుండి కష్టాలు ఏ భారతీయులు ఎదుర్కొన్నారో వాళ్ళ వల్ల ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరు మన పుస్తకాలు చదువుకుంటున్నాం. ఈ రోజు వరకు భారత అఖండ భారతదేశం ఏ దేశం మీద కూడా దండయాత్ర చేయలేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. సాంస్కృతిక పరంగా దేని పరంగా ఉన్నటువంటి హిందూ భారతదేశంలో పుట్టినటువంటి మనం అందరం ఈరోజు అందులో మా అభిమాన నాయకుడు మా అన్నయ్య ఇంత మంచి క్యారెక్టర్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. హరిహర వీరమల్లు సినిమా చాలా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఈ సినిమా ప్రతి భారతీయుడికి నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. హరిహర వీరమల్లు ఖచ్చితంగా ఒక చరిత్రలో లిఖించబడి ఉన్న సినిమాగా ఉంటుంది.
భారతదేశ చరిత్రలో మన ఉత్తరాదిని ఎట్లా ఛత్రపతి శివాజీ, సంభాజీ ఇలా వచ్చే ఈ మధ్య ఒక చావా వచ్చిందో అదేవిధంగా డీ గ్లామరైజ్ పిక్చర్గా ఈ హరిహర వీరమల్లు వస్తుంది. ఇది పదిహేడవ శతాబ్దానికి చెందింది హరిహర వీరమల్లు. వీల్
అంటే పవన్ కళ్యాణ్ గారు డీ గ్లామర్ అంటే ఎక్కడ గడ్డము టక్కు గిక్కు ఏం చేయకుండా గ్లీ గ్లామర్తో కుర్ర మీసమ్మతో ఏదైతే హరిహర వీరమల్లు ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా గెటప్లో వచ్చారు సార్. దీనిపైన మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ ఎట్లున్నా రిసీవ్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితేనేమి చారిత్రక ఆధారంతో ఎలా ఉన్నా కూడా ఆ క్యారెక్టర్లో హీరోయిజం కనపడుతుందే కానీ ఆయన వ్యక్తిత్వం, ఆయన బాడీలో, ఆయన డ్రెస్లో, వ్యక్తిత్వంలో కనపడదండి. ఒక ఆయన ఆ క్యారెక్టర్ అనేది దాన్ని బట్టే చరిత్ర తెలుస్తుంది.